నమస్తే, Sai vihan Sai tv news కి స్వాగతం. నా పేరు పార్వతి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ హన్మాజిపేట గ్రామంలో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ జరిగాయి. ఈ గురు పౌర్ణమి వేడుకల్లో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం ఆరు గంటలకు క్షీరాభిషేకం మరియు పుష్పార్చన, ఉదయం పది గంటలకు అఖండ భజనా కార్యక్రమం నిర్వహించారు. పదకొండు గంటలకు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని ప్రత్యేక పూజలు జరిపి ఆయన మాట్లాడుతూ, గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమి అని పిలుస్తారని, హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజున జరుపుకునే ఈ పండగ గురు పౌర్ణమి అని పిలుస్తారని, ఆ షిరిడి సాయిబాబా ఆశీర్వాదంతో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆ భగవంతుడిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకుల భరణం శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు సంగ స్వామి యాదవ్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్, ఎస్సీ సెల్ అధ్యక్షులు రొండి రాజు, మాజీ ఎంపీటీసీలు శ్యామల గోవర్ధన్ రెడ్డి, బొడ్డు రాములు, మాజీ సర్పంచ్లు సామా తిరుపతి రెడ్డి కవిత, సోషల్ మీడియా చిలుక ప్రభాకర్, జిల్లా సెక్రటరీ బాలసాని శ్రీనివాస్, దశరథం జైపాల్ రెడ్డి, ప్రవీణ్, కైలాసం, నారాయణ గౌడ్, విజయ్, రాజేశం, భువనేశ్వర్, రవి, ప్రసాద్, వేణు, ప్రవీణ్, స్రవంతి, శారద తదితరులు పాల్గొన్నారు.
అనురాగాలలోగిలి మురిపాల తల్లి, ఇది మమతల ఒడి, కరుణగల గర్భగుడి.
పుణ్యాల సిరిసాల సిరిడి, నా తల్లి సిరిడి.
నీకు వందనం, నీకు వందనం షిరిడి పుడ. భగవంతుని పాదాలు ముద్దాడిన పుడమి, దైవానికి ఒడిని పంచిన ఈ ధరణి. వేప చెట్టుకు మకరంద నద్దిన మధురామయి, కష్టాలను దహించే ధుని ద్వారకామాయి.
కటిక చావడిని పట్టుపాన్పును దయతనం.
లెండీని చదును చేసి పూల పరిమళాలు అద్ది ఆనంద దీపాన్ని.
సాయి ఒదిగినని ఒడిలో సెద తీరాలని, గుండె చాటు దాగిన బాధ నీకు చెప్పాలని, కష్టాల కన్నీటిని ఆనందంగా కార్చి ఎదలోని బాధ బరువు దింపేసుకోవాలని, నీ వెచ్చని కౌగిలిలో ఒదిగిపోవాలని, నే ఒరిగిపోవాలని నా మనస్సు తపిస్తోంది, నా మనస్సు తపిస్తోంది ఒరిగిపోవాలని. ఈ షిరిడి పుడమికి సేవ చేయాలని, రుణం తీర్చుకోవాలని ప్రేమతో చేస్తున్నాం షిరిడికి అర్పణం. పుణ్యపుడమి షిరిడికి గురు పౌర్ణమి అర్పణం. సాయి నీకు ఇదే మా అనురాగాలర్పణం. గురు పౌర్ణమి వేళ షిరిడి చేరలేని మాకు సాయి టీవీ అర్పణాన్ని వరముగా ఇచ్చిన.
మా కష్టాలను తొలగించి కోరికలు తీరుస్తున్న సాయి ఇదే మా కృతజ్ఞత సమర్పణం. అర్పణం అర్పణం ఇదే మా సమర్పణం సిరుల షిరిడికి.
సాయి బాబా శరణం, సాయినాథా శరణం.
మాకు ఓ దారి చూపు సాయి,
నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి. నీ జ్ఞాన జ్యోతులే మాలో వెలుగు నింపు సాయి.
సాయి బాబా శరణం, సాయినాథ శరణం.
సాయి బాబా.
పరమాన్నము పాయసంబు పంచాపక్షాలు నీకు, పరమాన్నము పాయసంబు పంచాపక్షాలు నీకు, ఆరగించి స్వామి మాకు నడచినట్టి వరములు.
సాయి బాబా శరణం.
నీవు లేక ఒక్క క్షణము నిలువలేవయ్యా.
లోకాలు నీవయా, లోపాలు మావయా, దీపాలు నీవయా, పాపాలు మావయా.
పాపాలు తొలగించును సాయి.
సాయి బాబా శరణం, సాయినాథ శరణం.
సాయి బాబా శరణం, సాయినాథ శరణం.
నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి.
నీ జ్ఞాన జ్యోతులే మాలో వెలుగు నింపు సాయి.
సాయి బాబా శరణం, సాయినాథ శరణం.
సాయి బాబా శరణం, సాయినాథ శరణం, సాయి బాబా శరణం.
సాయినాథ శరణం, సాయి బాబా శరణం.
తొలగించినావు దివ్యలు నీతితో, తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలగించినావు దివ్యలు నీతితో, తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలగించినావు దివ్యలు నీతితో, తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలగించినావు దివ్యలు నీతితో. నుదులకు పొంగవు, నుదులకు రంగవు, నుదులకు పొంగవు, నుదులకు రంగవు, పాపాలు కడిగేసే పావన గంగవు, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ప్రభవించినావు.
మే మాదయా జన్మలే నీవయా కర్మలే మావయా.
జ్ఞానమే నీవయా, గర్వమే మాదయా, జన్మలే నీవయా, కర్మలే మావయా. జ్ఞానమే ఇవ్వగలడు సాయి, గర్వమే అణచగలడు సాయి, జన్మకల పండించును సాయి, కర్మ ఫలమందించును సాయి.
సాయి బాబా శరణం, సాయినాథ శరణం.
సాయి బాబా శరణం, సాయినాథ శరణం.
నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి.
నీ జ్ఞాన జ్యోతులే మాలో వెలుగు నింపు సాయి.
సాయి బాబా శరణం, సాయినాథ శరణం.
సాయి బాబా శరణం,
సాయినాథ శరణం, సాయి బాబా శరణం. రూపాలు నీవయా భేదాలు మావయా వింతలే నీవయా.
ఆ రూపాలు నీవయా, వేదాలు మావయా, వింతలే నీవయా, చింతలే మావయా. రూపాలు వేవేలు సాయి, వేదాలు లేనివాడు సాయి, వింతలే చేయువాడు సాయి, చింతలే తీర్చువాడు సాయి.
సాయి బాబా శరణం, సాయినాథ శరణం.
సాయి బాబా శరణం, సాయినా వెలుగు నింపు సాయి. సాయి
సాయి బాబా శరణం, సాయినాథ శరణం.
సాయి బాబా శరణం,
సాయినాథ శరణం.
సా
శరణము నీయవయ్యా సాయి, కరుణను చూపవయ్యా. శరణము నీయవయ్యా సాయి, కరుణను చూపవయ్యా. షిరిడి వాసా శ్రీ సాయినాథ, షిరిడి వాసా శ్రీ సాయినాథ, శరణమునీయవయా కరుణను చూపవయా. శరణమునీయవయా కరుణను చూపవయా. శరణుల కోసం ఆదుకునే దైవమా ఆపద్బాంధవా, షిరిడి వాసా శ్రీ సాయినాథ, అజ్ఞానులకైనా జ్ఞానోదయమిచ్చి అద్భుతమైన నీ బోధనలో సాటి షిరిడి వాసా అవయ్యా.
షిరిడి వాసా శ్రీ సాయినాథ, షిరిడి వాసా శ్రీ సాయినాథ.
శరణము నీయవయ్యా సాయి, కరుణను చూపవయ్యా.
ఆ ఆ ఆ ఆ ఏ ఊరు అయినా ఏ క్షేత్రమైనా నీ రూపం లేని జాడే లేదయా. ప్రతి గుండెలో ప్రతి గోడలో సర్వాంతర్యామి శ్రీ షిరిడి వాసా. నువ్వే కొలువై ఉన్నావయా, ప్రతి మది గుడిలో నీవేనయా. మతములెన్నున్న మానవ జాతొకటేనని, దీపాలెన్నున్నా ఇచ్చే వెలుగొకటేనని. షిరిడి బాబా శ్రీ సాయి బాబా, షిరిడి బాబా శ్రీ సాయి బాబా, శరణము నీయవయ్యా సాయి, కరుణను చూపవయ్యా.
షిరిడీవాస శ్రీ సాయినాథ, షిరిడీవాస శ్రీ సాయినాథ, షిరిడీవాస శ్రీ సాయినాథ.
రేపు లేదు మాపు లేదు కొలిచేందుకు నిత్యం నీ పూజలే. రేపు లేదు నీ కోసము పూలమాల తెచ్చినాము సాయిబాబా, పూజ చేసే అనుమతిని మాకిచ్చుకోరా. ఈ జగమంతా నీదేనురా, మా బ్రతుకంతా నీదేనురా, పూలమాల తెచ్చినాము సాయిబాబా, పూజ చేసే అనుమతిని మాకిచ్చుకోరా. ఆపదలు చిక్కుకున్న చిన్న జేనులం ఆదుకోరా మమ్ములా. ఆపదలు చిక్కుకున్న ఆదుకోరా మమ్ములా. ఆపదల చిక్కుకున్న చిన్న జీవులం ఆదుకోరా మమ్ములా. ఆపదలు చిక్కుకున్న చీకటిలో బ్రతుకుతున్న నిన్ను కొలిచే భాగ్యము కలిగించు ఓ దొరా, నిన్ను కొలిచే భాగ్యము కలిగించు ఓ దొరా. నిన్ను పిలిచేటి నీ భక్తులం, నిన్ను పిలిచేటి నీ భక్తులం, నిన్ను కొలిచేటి నీ వాళ్ళు లవ్ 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 తెచ్చినాము సాయి బాబా. అనుమతిని మాకిచ్చుకోరా. పూలమాల తెచ్చినాము బాబా, పూలమాల తెచ్చినాము సాయి బాబా. పూజ చేసే అనుమతిని మాకిచ్చుకోరా, పూజ చేసే అనుమతిని మాకిచ్చుకోరా. గడియలేదు గడియలేదు కొలిచేందుకు నిత్యం నీ సేవలే, గడియలేదు గడియలేదు కొలిచేందుకు నిత్యం నీ సేవే.
గురు పౌర్ణమి సందర్భంగా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆశీనన్న గారు వచ్చి సాయిబాబా టెంపుల్ మరియు మార్కండేయ ఆలయంకి వచ్చి దర్శనం చేసుకున్నందుకు మాకు చాలా సంతోషం అనిపించింది. ఈ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు ప్రతి ఈ సంవత్సరం చే గురు పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా చేస్తాము. ధన్యవాదాలు.
ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి మరియు ప్రతి అతను తోడు వచ్చిన ప్రతి వారికి మా యొక్క సాయిబాబా టెంపుల్ యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి పిలవగానే సీనన్న గారు వచ్చినాడు. ప్రతి సంవత్సరం సీనన్న గారు వస్తున్నందుకు మాకు చాలా సంతోషం అనిపిస్తున్నది. ఈ సాయిబాబా ప్రతిష్టాపనప్పుడు కూడా మన సీనన్న గారి చేతనే చేసినాము. అందుగాను ఇప్పుడు మా యొక్క ఒకటే ఒక కోరిక, ఒక ధూపదీప నైవేద్యాన్ని మా యొక్క కోరికను విన్నవించి ఒకటి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
గురు పౌర్ణిమ పర్వదినం సందర్భంగా హన్మాజిపేట గ్రామంలోని సాయిబాబా ఆలయంలో, భక్త మార్కండేయ ఆలయంలో ప్రత్యేకంగా బ్రాహ్మణులతో చేసేటువంటి పూజలలో పాల్గొని ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని చెప్పని, లోక కళ్యాణం జరగాలని చెప్పని కోరడం జరిగింది. ఈరోజు ఉదయమే వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి సాయిబాబా ఆలయము, తిప్పాపూర్ ఉన్నటువంటి సాయిబాబా ఆలయము, వేములవాడలో ఉన్న రాజన్న ఆలయంలో కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు గమింపజేసి, అంటే అంతా మంచిగా జరగాలని, అందరికీ శుభం జరగాలని చెప్పని మన హైందవ సంస్కృతిలో మన సనాతన ధర్మాన్ని, మన ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, లోక కళ్యాణం జరగాలని చెప్పి కార్యక్రమాలు చేయడం, అది బ్రహ్మోత్సవాల రూపంలో కానీ, కళ్యాణోత్సవాల రూపంలో కానీ, అన్నదానాలు, కుంకుమ పూజలు, అనేక రకాలుగా ఆయా స్వాములకు, ఆయా అమ్మవార్లకు మనం చేసేటువంటి పూజలకు ఎలాంటి అరిష్టం ఈ ప్రాంతాన్ని రాకుండా, ఎలాంటి కీడు సోకకుండా చూడు అనేటువంటి ఆలోచనతోటి అంతా మంచిదని చెప్పినటువంటి ఆలోచన ఈ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అలాంటి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వ్యాస మహర్షి ఆనాడు వ్యాస మహర్షికి సంబంధించినటువంటి గురువులను కూడా మనం గౌరవించుకోవాలని చెప్పినటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఈ గురు పౌర్ణమి నుంచి మరి మనకు కారు చీకట్లను కమ్ముకొనున్న సందర్భంలో వెలుతురు ఏ విధంగా చీ చీకట్లను ప్రారదోలి వెలుగునిస్తుందో ఆ విధంగా మానవ జీవితంలోకి వచ్చినటువంటి మనందరికీ కూడా గురువులు తమ మనకు విద్యను నేర్పినటువంటి వారిని గౌరవించుకునేటువంటి రోజుగా కూడా ఈరోజు గురు పౌర్ణమిను మనం ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆది శంకరాచార్య నుంచి మొదలుకుంటే వ్యాస మహర్షి నుంచి మొదలుకుంటుంటే షిరిడి సాయిబాబా కానీ, ఈ విధంగా చెప్పుడు మార్కండేయ మార్కండేయుడి గురించి, ప్రహ్లాదుడి గురించి అనేకం మనం చూసినాము, గమనంలో మనం చరిత్రలో కూడా చూసినాం. అలాంటి వారికి విద్యాబుద్ధులు ఇచ్చినటువంటి గురువులు కూడా ప్రణామాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మనం హైందవ సంస్థలు ఏ పూజలు మొదలుపెట్టినా తల్లిదండ్రులు కూడా గుర్తు చేసుకోమంటారు, గురువును గుర్తు చేసుకోమంటారు, గ్రామ దేవతను, కుల దేవతను కూడా. అంటే మనం బయటకు వెళ్ళినప్పుడు ఏ శుభకార్యం చేసినప్పుడు కూడా ఈ నా నాలుగురు నా నాలుగు సందర్భాల్లో కూడా మనం మననం చేసుకోవడం అనేది కూడా ఆనవాయితీగా వస్తుంది. అలాంటి గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు గురువులను గౌరవించుకుంటూ ముందుకు పోయేటువంటి కార్యక్రమం, మరి సాయిబాబా గారి ఆలయంలో కూడా దర్శించుకొని మరి తరించేటువంటి కార్యక్రమం బాగా గుర్తు. వీరన్నట్టుగా సాయిబాబా ఆలయ ప్రతిష్ట కోసం పదిహేను సంవత్సరాల క్రితమో బహుశా ఇంకా ఎక్కువనే ఎక్కువనే
అవును.
ఆ ఆ కాలంలో బహుశా దేవస్థానం చైర్మన్ ఉన్నటువంటి సమయంలో రా వచ్చినప్పుడు కూడా నా వంతు సహకారం సేవ చేసుకున్నటువంటిది కల్పించమని కోరుతూ ఆ రోజు ఇక్కడ భూమి పూజలు కూడా పాల్గొనడం జరిగింది. ఆ రోజు నుంచి ఇంచుమించు ప్రతి ఏటా కూడా మరి మీరు ఆహ్వానించడం, నేను రావడం, ఆ స్వామివారి ఆశీస్సు తీసుకోవడం, ఈ ప్రాంతం అంతా బాగుండాలని చెప్పని కోరడం జరుగుతూ ఉంది. మరి ఈసారి ధూపదీప నైవేద్యానికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ నిర్వాహకులు మాకు కావాలని కోరుతూ తప్పనిసరిగా నూతనంగా ఇప్పటికే మనం అనేకం కూడా ఆ రోజు దీపదీప నైవేద్యాలకు ఇచ్చుకోవడం జరిగింది. ఈసారి వచ్చేటువంటి ధూపదీప నైవేద్యంలో ఈ కార్యక్రమాన్ని అమలు చేసుకునేటువంటి బాధ్యత కూడా తీసుకుంటాను నేను వాటిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి భక్తజన మండలి కూడా ఈరోజు అఖండ భజనకు సంబంధించి భజన కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. భజన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భజన మండలి కళాకారులు కూడా భక్తి పాటలతో మరి ఆ స్వామివారికి మెచ్చే విధంగా, అమ్మవారికి మెచ్చే విధంగా చేసేటువంటి ఆ భక్త భజన మండలి వారికి కూడా నా వైపు నుంచి అభినందన అందజేస్తూ రాబో రోజుల్లో కూడా తప్పనిసరిగా ఇదే భక్తి భావంతో ముందుకు సాగుదామని తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
ఏ బంధమయా సాయి, ఇది ఏ అనుబంధమయా బాబా, ఏ బంధమయా, ఇది ఏ అనుబంధమయా, తెగిన పేగు బంధమా, విడని ఆత్మ బంధమా, తెగిన పేగు బంధమా, విడని ఆత్మ బంధమా, క్షణమైనా మరువలేని శ్వాసతో సంబంధమా, ఏ బంధం.